V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజనింగ్ అయిందని వార్త చూసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు కూడా పరామర్శించడం జరిగింది. చాలామంది విద్యార్థులు, దాదాపు 20 మందికి పైగా విద్యార్థులు ఇప్పటికీ కూడా క్వారంటైన్లో ఉన్నారు. ఇంకా చాలామంది నిన్న డిశ్చార్జ్ అయ్యి, ఎంతండి 20, ఇప్పుడు ఎంతమంది? 20 మంది ఉన్నారు. ఇంకా కొందరు డిశ్చార్జ్ అయ్యి వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళ ఇంట్లో తీసుకోవడం జరిగింది. కొందరు పిల్లలు జ్వరం తగ్గిన తర్వాత ఇంకా వాళ్ళు హాస్టళ్లలో రెస్ట్ తీసుకుంటారు. అంటే దాదాపుగా ఒక ఇక్కడ పరిస్థితిని చూస్తే ఒక 150 మంది వరకు సఫర్ అయ్యారు, వాళ్ళ జ్వరం వచ్చింది అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక హాస్టల్లో బహుశా నాకు తెలిసి 150 మంది పిల్లలకు ఒకేసారి ఇట్లా జ్వరం రావడం అనేది అరుదుగా జరిగే సంఘటనగానే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మా పిల్లలందరూ, మా పిల్లలు చదువుకుంటారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపుగా మ్యాక్సిమం పిల్లలందరూ కూడా ఇక్కడ చదువుకుంటారు. నేను కూడా రెసిడెన్షియల్ చదువుకున్నాను కనుక రెసిడెన్షియల్ స్కూళ్ళను బదలాం చేయడం ఉద్దేశం కాదు. కానీ 150 మంది పిల్లలు ఒకేసారి జ్వరం బారిన పడడం అనేది బహుశా నేను కూడా ఎక్కడ విన్న దాఖలాలు లేవు. మరి ఈ పాఠశాలలోనే 150 మంది పిల్లలు ఎందుకు సఫర్ అయ్యారు, ఎందుకు ఒకటేసారి జ్వరం వచ్చింది అనేది ప్రభుత్వం లోతుగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉన్నది. నేను అనుకునేది ఏంటంటే నిర్వహణ సరిగ్గా లేకపోవడం, హాస్టల్ల నిర్వహణని ప్రభుత్వం పూర్తి స్థాయిలో గాదికొదిలేసింది. రెసిడెన్షియల్ స్కూళ్ళ మీద ప్రభుత్వం పూర్తిగా అజమాయిషి లేకుండా పోయింది. ఏ హాస్టల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఆ హాస్టళ్లకు ఏమేమి వసతులు కావాలి, పిల్లలకు భోజనం సరైన విధంగా అందుతుందా లేదా, నాణ్యమైన భోజనం ఇస్తున్నామా లేదా అనే విషయాన్ని ప్రభుత్వం ఎక్కడ పట్టించుకుంటలేదు. పిల్లలకు కనీస సౌకర్యాలు సరిగ్గా ఉన్నాయా, వాళ్ళకు బాత్రూమ్స్ ఉన్నాయా, పడుకోవడానికి సరైన విధంగా హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఎక్కడ పట్టించుకున్న దాఖలాలు కనిపిస్తలేవు. అందుకే హాస్టళ్లలో ఇటువంటి సమస్యలు వస్తుంది. ఇంకా నయం, ఇంకా కొన్ని హాస్టళ్లలో మనం కొన్ని హాస్టళ్ళు పోయిన సంవత్సరం కూడా చూసినాం, ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయిన సంఘటనలు కూడా రెసిడెన్షియల్లో హాస్టల్లో ఉన్నాయి. దయచేసి ఆ పరిస్థితి సింగూరు పాఠశాలకు రావద్దని చెప్పి నేను ఈ మంత్రి గారిని కోరుతున్నాను. మీరు మా నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు, ఇటువంటి హాస్టళ్లలో పేద ప్రజలు మాత్రమే చదువుతారు. దళిత వర్గానికి సంబంధించిన ఎక్కువ మంది పిల్లలు, 80% పిల్లలు ఇటువంటి హాస్టల్లోనే చదువుకుంటారు. మీ ఫాదరు నువ్వు చదువుకునే టైంలో మంత్రి ఉన్నాడు కనుక హాస్టల్ జీవితం ఏందో దామోదర రాజనరసింహ గారికి తెలియకపోవచ్చు. మేమందరం కూడా హాస్టల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చినాం. హాస్టల్లో ఉండే కష్టాలు, ఫుడ్లో ఉండే సమస్యలు, పడుకోవడం దగ్గర నుంచి ఉండే సమస్యలు చాలా ఉంటాయి. వాటన్నిటి కూడా ఒకసారి రివ్యూ చేయాల్సిన బాధ్యత మంత్రి గారికి ఉందని చెప్పి నేను మంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మా పిల్లల ఆరోగ్యం బాగుంటేనే వాళ్ళు బాగా చదువుకోగలుగుతారు. వాళ్ళ ఆరోగ్యం బాగుంటేనే వాళ్ళు రేపు యాక్టివ్గా ఫిజికల్గా కూడా యాక్టివ్గా ఉండగలుగుతారు. నేను ఒక పిల్లోని లోపల పోయి చూస్తే కూడా పాపం జ్వరం తగ్గినా కూడా ఇంకా వణుకుతున్నట్టు కనిపిస్తుంది ఆ పిల్లోడు. నేను పట్టుకొని నేను చూసినాను, నాకు డౌట్ వచ్చి ఏంది ఇంత వీక్ ఉన్నాడు పిల్లోడు అని చూస్తే, నేను నాకు జ్వరం వచ్చింది సార్, నాకు తక్కువ అయ్యి నేను బయటకు వచ్చాను. ఇంకా వీక్ ఉన్నాడు ఆ పిల్లోడు. అట్లాంటి పిల్లల పట్ల ఇంకా శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ వచ్చిన తర్వాత ప్రభుత్వమే తల్లిదండ్రులకు అనుకుంటారు, ఇక్కడ ఉన్న స్టాఫ్నే తల్లిదండ్రులు అనుకుంటారు, ప్రిన్సిపాల్నే మా తల్లిదండ్రులు అనుకుంటారు. కనుక ఇక్కడ ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళను టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న సిబ్బంది మీద ఉంటుంది. ఆ సిబ్బందికి సరైన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. మొత్తం సిబ్బంది మీద వదిలిపెట్టేసి వాళ్ళే సరిగ్గా చూసుకుంటలేరు అంటే కాదు. మీరందరూ కూడా 2 సంవత్సరాలు అయింది కదా మీ ప్రభుత్వం వచ్చి, మేము ఇప్పుడు వచ్చినాం అనడానికి లేదు కదా. 2 సంవత్సరాలు అయింది మీరు మంత్రి అయ్యి, మీరు డిప్యూటీ సీఎం చేసారు 4 సంవత్సరాలు, అంతకుముందు 2 సంవత్సరాలు మంత్రిగా చేసారు. మీకు అంత పూర్తి సోయి లేకుండా ఉంటుందా? ఏ హాస్టల్లో ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఏ సౌకర్యాలు కల్పించాలని మీకు అంత పూర్తి స్పృహ లేకుండా ఉన్నారా మంత్రి గారు? పెద్ద పెద్ద పొంకనాలు కొడతారు మీరు, జోగిపేట కాంపౌండ్గా కట్టించినా, ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టించినా అంటారు కదా. నువ్వు కనీస సౌకర్యాలు ఎక్కడ కల్పిస్తారు మీరు? ఇక్కడ బాత్రూమ్ లేవు పిల్లలకు. మేము లేనప్పుడు లేదు, మేము శాంక్షన్ చేసినాం. అప్పటి నుంచి కాంట్రాక్టర్లు ముందుకు వస్తలేరు. ఇప్పుడు అయిపోయింది, పని అయిపోయింది, ఎందుకు బాత్రూమ్ ఇంకా మీరు ఓపెన్ చేయించలేకపోతున్నారు? ఇటువంటి కనీస సౌకర్యాలు కదా కావాల్సింది. కాంపౌండ్ వాళ్ళ తర్వాత విషయం, కాంపౌండ్ వాళ్ళు ఇంకోటి తర్వాత విషయం. నేను అది పెద్ద కట్టినా, ఆ బిల్డింగ్ పెద్ద కట్టినా, ఈ బిల్డింగ్ పెద్ద కట్టినా అని చెప్పడం కాదు. పిల్లలకు ఎంత మేరకు కనీస సౌకర్యాలు ఉన్నాయి, వాళ్ళకు ప్రాపర్గా ఫుడ్ దొరుకుతుందా లేదా, వాళ్ళు ప్రాపర్గా వాళ్ళు పడుకుంటారా లేదా, పడుకునే సౌకర్యాలు ఉన్నారా లేదా అని చూడాల్సిన బాధ్యత మీది, మీ ప్రభుత్వాన్ని. ఎన్నడన్నా మీరు లోపలికి వచ్చి హాస్టల్లో విజిట్ చేసినారా? మీద మీద ఉన్న మెయిన్ రోడ్ల మీద ఉన్న హాస్టల్లో విజిట్ చేస్తారు, ఓ సూపర్ డూపర్ మా హాస్టల్ బ్రహ్మాండంగా ఉంది మా హాస్టల్ అని చెప్పుకుంటారు. మీరు లోపలికి వచ్చి చూడండి, పిల్లలకు ధైర్యం ఉంటుంది, చదువుకుంటారు, మంచిగా చదువుకుంటారు. అరే మా ఎమ్మెల్యే గారు వచ్చారు, మా మంత్రి గారు వచ్చారు, మాకు ఏ కష్టం వచ్చినా చూసుకుంటారు అనే ఒక ధైర్యం పిల్లల్లో వస్తుంది. ఆ ధైర్యాన్ని నింపండి. అట్లా నిన్న కూడా చూసినాం, బుధేరాలో డిగ్రీ హాస్టల్, అక్కడ కూడా పిల్లలు మన ధర్నా చేశారు. డిగ్రీ చదువుకున్న పిల్లలు కూడా ధర్నా చేశారు ఫుడ్ బాగలేదని. ఎందుకు రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని ఇంత దయనీయ స్థితికి వచ్చినాయి? కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1100 స్కూళ్ళు పెట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకు చూసుకున్నారు, అన్ని రకాల ఇబ్బందులు పెట్టి. మెరిట్లో మెడిసిన్లో కూడా సీట్లు వచ్చినాయి జాతీయ స్థాయిలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు. ఇప్పుడు మీరు ఎక్కడ మెడిసిన్స్ ఎంతమంది కొట్టారు రెసిడెన్షియల్ స్కూళ్ళ నుంచి చెప్పండి మీ లెక్క? ఎవరు లేరు, తక్కువ. నాకు తెలిసి వినలేను నేను, పేపర్లలో వస్తుండే రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్న పిల్లవాళ్ళు ఎంసెట్లో జాతీయ స్థాయిలో చాలా మంచి ర్యాంకులో వచ్చారని నేను పేపర్లలో విని సంతోషపడ్డాను. ఈ 2 సంవత్సరాలుగా ఒక్క పేరు కూడా నేను విన్న దాఖలా లేదు. మరి మీరు ఎవరైనా వింటే చెప్పండి, నేను దాన్ని కరెక్షన్ చేసుకుంటాను.
ఇటువంటి దయనీయమైన పరిస్థితి మా రెసిడెన్షియల్ స్కూళ్ళలో పాలన ఉన్నది. దీన్ని దృష్టి పెట్టండి. సెక్రటరీ గారు ఎవరున్నారో సెక్రటరీ గారు కూడా దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి అన్ని స్కూళ్ళలో కూడా మా పిల్లలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడండి. ఒకే హాస్టల్లో 150 మంది పిల్లలు అస్వస్థతకు గురి కావడం అనేది మామూలు విషయం కాదు. ఇంతకుముందు డిఎంఎడ్హెచ్ఓ గారు వచ్చిపోయారు, ఇంకా చాలా మంది అధికారులు వస్తారు. వచ్చినప్పుడు చూడటం కాదు, ఎందుకు వస్తుందో పరిశీలించండి. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మీద దృష్టి పెట్టండి. మీరు ఇక్కడ వీళ్ళు వస్తే ఓ డాక్టర్ పెట్టండి. ప్రతి ఇటువంటి పరిస్థితి వచ్చింది కనుక ఓ డాక్టర్ని పెట్టండి. ఏమన్నా ఉంటే రాత్రిపూట పుల్కల్లో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్కి పోతారు. అక్కడ ఎవరు ఉంటారండి? బహుశా నైట్లో డాక్టర్ ఉండడు కదా. ఆడ కూడా నైట్లో డాక్టర్ ఉండడు, ఏదో నర్సు ఉంటారు. ఓ సీరియస్ పరిస్థితి వస్తే ఏంది? సీరియస్ పరిస్థితి వచ్చి జరగకూడని జరిగితే మీకే మీ ప్రభుత్వం బదనాం అవుతుంది. మేము మీ ప్రభుత్వం బదనాం కోరుకోవట్లేదు. మా పిల్లల ప్రాణాల గురించి మేము చెప్పుకుంటున్నాం. మా పిల్లల ప్రాణాలకు హామీ ఏందని తల్లిదండ్రులు అందరూ అడుగుతారు. చాలా మంది ఫోన్ చేసి పొద్దు నుంచి వాళ్ళందరూ కూడా పేరెంట్స్ వాళ్ళందరూ కూడా చాలా మంది వచ్చి మా పిల్లలు తీసుకుపోతామని చెప్పి అంటారు. మేము అది చెప్తున్నాం, తీసుకపోతే పాఠశాలకు చెడ్డ పేరు వస్తుంది. తీసుకుపోవడం పరిష్కారం కాదు. ఇక్కడ సౌకర్యాలు మెరుగుపరచండి, పిల్లలకు ఏం జరిగిందో దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.